ఏం చేద్దాం శివ, ఏం బోర్ కొడుతుంది కదా?
ఓ నా చాలా అసలుకి ఏంది ముడి, అసలు ఈ క్లైమేట్కు మళ్ళీ ఏమో తెలియడం అదే చల్లగా.
చల్లగా అసలు పొద్దున్న 9 అయినా కూడా చలి తగ్గడంలా
అవునా, చలికి యాడికి బయటికి పోలేకుండా ఏమి చేయలేకుండా
కదా. పొద్దున్న 9 అయినా కూడా చలి రావడంలా.
అవునా ఏనా?
ఛ ఛ ఛ ఛ.
ఏం చార్జబ్ ఏమన్నా తగిలిందా నీకు?
చా జబ్బా అదేంది?
అదే నా నువ్వు చా చా అంట అంటే చా జబ్బు ఏమన్నా తగిలిందేమని అన్న అంటాడు.
ఛ, నా వీడియోలు పోక సచ్చ అంటే మీరే అంటే కుళ్ళు జోకులు వేసుకుంటున్నావు.
సరే సరే సరే, ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు.
నా మరి నా వీడియోలే పోవడం లేదు స్వామి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అసలు.
అవునా, ఏం చేశాను కంటెంట్?
నేను ఫన్నీ తీస్తాను, డివోషనల్ తీస్తాను, మొత్తం కామెడీ, యాక్షన్, స్టంట్ అన్ని విధాలా ప్రయత్నిస్తానన్న. అసలు నా వీడియోలు వైరల్ కావడం లేదు. ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో అన్నా కావాలన్నా.
ఏంది సెన్సేషన్ కావాలా, వీడియోలు పోవాలా, అదే కదా నీ బాధ. దానికి ఫన్నీ పెడితే, డివోషనల్ పెడితే, సెంటిమెంట్ పెడితే పోవు. కొత్త ట్రెండ్ వచ్చింది చూసినావా?
కొత్త ట్రెండా? అదేందో చెప్పు, ఫాలో అయిపోతా, ఫస్ట్ ఫాలో అయిపోతా. నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
అదే నా కొత్త ట్రెండ్ అంటే ఏం లేదన్నా అది.
చెప్పు.
ఏ ఉండు చెప్తా. నువ్వు కొత్త ట్రెండ్ అంటే ఏం లేదా సుబ్బు, ఒక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లను చూసుకో, లేదంటే ఓ మంచి ఫేమస్ పర్సనాలిటీ చూసుకో. ఆ ఫేమస్ పర్సనాలిటీ గురించి అవాకులు చవాకులు ఒక మీడియా ముందరికి వచ్చి మాట్లాడి ఒక వీడియో రిలీజ్ చేయి.
మయ్యా వాళ్ళ గురించి నేనే యాడ్ చేశారులే స్వామి, అట్లాంటివన్నీ చెప్పొద్దున్నా నాకి.
నువ్వు ఈడ భయపడే చాలా మంది ఈడే ఉండారు. ఈడ గట్టిగా ఉంటే పైకి వెళ్ళిపోతావు, పబ్లిక్ అయిపోతావు నా నువ్వు.
నువ్వు అట్లా హీరోయిన్ల గురించి కానీ, హీరోల గురించి కానీ, లేదంటే ఫేమస్ పర్సన్స్ గురించి కానీ కామెంట్ చేసినావు అనుకో, వెంటనే మొత్తం నెట్లో చూసే వాళ్ళందరూ రకరకాల రకరకాల కామెంట్లు పెడతారు. ఆ కామెంట్లకు మళ్ళీ కామెంట్లు పెట్టుకుంటూ తిట్టుకుంటూ పోతుంటారు వాళ్ళంటారు వాళ్ళే. అర్థమవుతుందా? వీళ్ళు వాళ్ళని తిట్టుకుంటారు, వాళ్ళు వీళ్ళని తిట్టుకుంటారు. మధ్యలో నువ్వు ఫేమస్ అయిపోతావు. వెంటనే నేను నిజమే టీవీ డిబేట్లో కూర్చోబెడతారు. ఆ టీవీ డిబేట్లో పెద్ద పెద్ద పర్సన్స్ వచ్చి నీ పక్కన కూర్చుంటారు. నువ్వు ఆడా నేను ఆ రోజు అట్లా కాదని నా ఉద్దేశం ఏంటంటే అలా ఒప్పుకోకూడదు, తప్పు అని ఒప్పుకోకూడదు నువ్వు.
నో కడ్జూడు, ఇంకా మధ్యలో ఏం చేయాలనుకుంటివి నువ్వు? ఒక 5-6 మంది మనుషులు పెట్టుకొని నీ ఇంటి పైన రాళ్ళు లేపిల్లా, రాళ్ళు లేపిస్తానే నువ్వు వీడియో తీసి వాళ్ళ ఫ్యాన్స్ అంతా నా ఇంటి మీద పడినారు అనల్లా అనల్లా అడగాని మధ్యలో బట్టలు చించుకోవాలా నువ్వు నువ్వే
రాళ్ళు వేయించుకో, అది వీడియో తీసుకోవాలా అనల్లా అనేసి బట్టలు చించుకోవాలి నువ్వు. బట్టలు చించుకుంటే అప్పుడు పోలీసు వాళ్ళు రంగప్రవేశం చేస్తారు.
చేస్తారు.
పోలీసు వాళ్ళు వచ్చి నిన్ను కొట్టేది కూడా మళ్ళీ వీడియో తీపించుకోవాలా.
వీడియో తీసి
అప్పుడు వీడియో తీసుకుంటా అంటే నా సామిరంగా దాన్ని లైవ్ పెట్టు.
అబ్బా
ఆ లైవ్ వైరల్ అవుతుంది. ఆ వైరల్ అవుతానే ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో నీకు ఫోన్లు చేసి నీకు నేనున్నాను సపోర్ట్ అని కొంతమంది ఫోన్లు చేశారు. లే సంపుదాం నా కొడుకు అని చెప్పి కొంతమంది ఫోన్లు చేశారు. నువ్వు రెండింటికి భయపడకూడదు,
నీకు రెండింటికి భయపడకూడదు,
అమ్మయ్యా,
రెండింటికి భయపడకూడదు, అట్లుండు అంతే.
నీకు నెట్వర్క్ పెరిగిపోతుంది అప్పుడు.
అవునా?
ఇప్పటికీ ఇప్పుడు నీ సబ్స్క్రైబర్లు ఎంతమంది?
1000 మందినా?
1000 మంది కదా. ఇప్పుడు ఈ గొడవ స్టార్ట్ అయ్యి 4-5 రోజుల లోపల కనీసం 4-5 కోట్ల మంది అవుతారు నీ సబ్స్క్రైబర్స్.
ఈజీగా
4,000
ఈజీగా
అవుతారన్నా, ఈజీగా అవుతారు.
కోట్లు.
అవుతారు.
నా ఏందన్నా నువ్వు ఇన్నాళ్ళు
కామెంట్లు లక్షల్లో వస్తాయి, ఏందేందో అయిపోతాయి అసలు.
దా మళ్ళా
నువ్వు ఎవరినైతే తిట్టినావో హీరో హీరోయిన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ వాళ్ళు కామెంట్ చేస్తారు, వాళ్ళేమి విడిచిపెట్టరు, నా ఇష్టం వాళ్ళ ఇష్టం అది చెప్పి చేస్తారనమాట.
అవునా? అబ్బా అబ్బా అబ్బా.
నేను భారతీయ సంప్రదాయాలకు సంబంధించి నేను చేసినది, నేను మిమ్మల్ని ఏమన్నానని నువ్వు అను అంటానే మళ్ళీ వైరల్ అవుతుంది, మళ్ళీ అంటుకుంటుంది, అంటుకుంటానే
ఓకేనా? అబ్బా అబ్బా అబ్బా
అప్పుడు ఆ మధ్యలోన నీకు ఒక ఆర్మీ అనేది ఏర్పడుతుంది, నీకే కాపాడేది అసలు.
ఇట్లా ఏర్పడుతుంది. నిన్ను కాపాడడానికి కొంతమంది కొన్ని లక్షల మంది నీ వెనకాల ఉంటారు. అర్థమవుతుంటే మొత్తం ఫేస్బుక్ లోను యూట్యూబ్లోనే
అబ్బా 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 నా నా
ఆయన అట్లా మాట్లాడలేదు, మీరు వక్రీకరించినారని నీకు ఫుల్ ఫాలోయింగ్
ఫుల్ ఫ్యానింగ్ వస్తుంది. ఆ లోపల ఇప్పటికి 4-5 కోట్ల మంది కదా, 6-7 కోట్ల పోతాయి సబ్స్క్రైబర్లు. అప్పుడు నువ్వు యాడ్ చేసుకోవచ్చు.
అయ్యా
ఈ లోపల నీ మీద పోలీసులు వాళ్ళు వీళ్ళు వస్తారు, మహిళా సంఘాలలో వస్తారు, మహిళా పురుష సంఘాలు కూడా వస్తాయి, అన్నీ వస్తాయి. నాకేం తెలియదు మహాప్రభు నన్ను వదిలేయండి అంటానే ఉండు, తప్పు ఒప్పుకోద్దు అడగను నువ్వు అంటారు, తిడతారు, నానా తిట్లు తిడతారు.
ఏమన్నారు అన్న వాళ్ళు? ఓకే
నువ్వు అబ్బా అమ్మ అనుకుంటుండాలి, అది కూడా వీడియో తీసుకుంటాను చూడు అట్లా
ఓకే ఓకే ఓకే.
ఈ మధ్యలో ఒకటి ఏం చేయాలంటే, నువ్వు ఫలానా డేట్కి నేను టవర్ క్లాక్ సెంటర్ దగ్గరికి వస్తాను, ఎవరెవరు ప్రశ్నించే వాళ్ళు మీకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఆడికి రాండి అని చిన్న ఒకటి వీడియో పెట్టేసే
అట్లా
అబ్బా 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 నా నా
ఆ సర్కిల్ అంతా అసలు బ్లాక్ చేస్తారు ఆ రోజు నువ్వు వస్తావని.
ఇప్పుడే
కాబట్టి నువ్వు తగ్గేదేలే, నువ్వు ఏడకైనా
ఏందనుకుంటే
నా ఇప్పుడే
భయపడదు, పోతాంటే వీడియోలు ఇట్లే
నా ఇప్పుడే పోతాను, ఇప్పుడే లైవ్ పెట్టేస్తా పోయి ఇంకా
నరుకు చెప్తా.
నువ్వు తగ్గద్దునా
చెప్పేసన్నా. నాకు కాదునా, మధ్యలో ఈ కామెంట్లు పెట్టే వాళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ఏం కొట్టరు కదా మళ్ళా నన్ను.
నీకు కామెంట్లు పెట్టే వాళ్ళకు అంత టైం ఏడుంటుంది సుబ్బు, వాళ్ళు ఫేస్బుక్ నుంచి బయటకు వచ్చేదానికి టైం ఉండదు. నీకు వీడియోకి వచ్చిన కామెంట్ చదువుకొని, దానికి వచ్చిన కామెంట్ చదువుకొని, దానికి కామెంట్లు పెట్టడంలో, మళ్ళీ దాని గురించి ఆలోచించడంలో దాంట్లో ఫుల్ బిజీ ఉంటారు. నీ గురించి పట్టించుకునేవాడు ఉండరు. నువ్వు ఇట్లా పక్కన నడిచిపోతాను కూడా నువ్వే తెలియదు వాళ్ళకు, వాళ్ళ ఫోన్లో ఉంటారు. వీళ్ళనే నెటిజన్లు అంటారు అనమాట. వీళ్ళు నెటిజన్లు చేసేదేంలే, ఊరికే కామెంట్లు పెట్టుకుంటుంటారు అంతే. రోడ్డు మీద పోతుంటే ఏం చేసేదిలే,
నా నువ్వు మధ్యలో ఆడే కానీ సారీ అనేది చెప్పకూడదు, నువ్వు మాట మీద ఉండాలి అంతే.
చెప్పకూడదు. సారీ చెప్పినా అంటే మళ్ళీ వీడియో లైవ్ వ్యూస్ రావు, కామెంట్లు రావు, వ్యూస్ రావు, ఏం రావు.
ఆగిపోతుంది ఆగిపోతుంది అట, నిన్ను ఎవరు పట్టించుకోరు.
నేనేం చెప్పను నాగా, నేనేం తగ్గనే తగ్గనంగా.
నువ్వు తగ్గకూడదు. నన్ను అన్యాయంగా మాట్లాడుతున్నారు, నేను మాట్లాడిందంటే తప్పే లేదు, నేనేమన్నా మాట్లాడినానా ఈ మాటలు అంటాను అలా.
నేను చెప్పింది ఇదే అని మళ్ళీ దాన్నే రిపీట్ చేస్తాడల్లా నువ్వు.
నేను అట్లా అనలేదు, ఇట్లా అన్నానని చెప్పి సేమ్ డైలాగులు చెప్తాను అంతే, అయిపోతుంది.
సరేనా, ఇప్పుడు అసలు నేను ఇంకా తగ్గనే తగ్గన్నా, ఇప్పుడే పోయి ఇప్పుడే అన్నా వైరల్ వీడియో చేసేందుకు నాకు నిద్ర పట్టదు ఇంకా.
నువ్వు నరుకుతాను. సాయంత్రానికి మన్నాటికల్లా నువ్వు వైరల్ అవుతావు. పో, నరుకు,
All the best,
నా thanks అన్నా.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
all the best, all the best.
సుబ్బు ఇంక రేపు మన్నాటికల్లా వీడియో పెట్టి ఖచ్చితంగా స్టేషన్లో పడతాడు కదా,
ఇంట్లో వాళ్ళు కానీ దొబ్బుతారన్నా, ఊర్లో గొడవలన్నీ నీకాలని ఇంట్లో వాళ్ళు కానీ దొబ్బుతారు.
మెడపట్టి నొక్కుతారు. తిక్కలోడు నిజం అనుకొని పోయినాడు, ఏమైతే చూడాలా, చూద్దాం.
చూద్దాం ఇది కానీ ఒక రకంగా చూద్దాం మనం కానీ ఇది దీన్ని అప్లోడ్ చేద్దామన్నా.
మన వీడియోకి ఏమైనా కామెంట్లు వస్తాయేమో చూద్దాం, చూద్దాం, చేద్దాం.
నువ్వు ఒక సైడ్ ఉండు, నువ్వు ఫ్యాను సుబ్బుకి, నేను నెగిటివ్గా పెడతాం, మన ఇద్దరం పెట్టుకుందాం అంతే అంతే నరుకుదాం.
సంపుదాం అంతే, నరకుదాంలే. రైట్ సుబ్బు.
ఓకే.